ఘనంగా ఈశ్వరమ్మ పేరంటాల అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో గనిశెట్టిపాలెం గ్రామంలో శ్రీ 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 ఈశ్వరమ్మ పేరంటాల అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు చొప్ప రాంబాబు, ఈశ్వరమ్మ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి వేలివేల లక్ష్మీ శ్రీనివాసరావు శర్మచే అమ్మవారికి పూజా కార్యక్రమాలు, పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన, సాయంత్రం నాలుగు గంటలకు కోలాటములు, మందుగుండు సామాగ్రి కార్యక్రమం నిర్వహించారు. రాత్రి బాలు రైడర్స్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ మరియు నెల్లూరు కవిత ట్రూప్ వారిచే ప్రజలను అలరించారు. ఈ కార్యక్రమంలో గనిశెట్టిపాలెం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.